నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని పద్దెనిమిదవ పాసురం భావం తెలుసుకుందాం. పద్దెనిమిది నుండి ఇరవైవ పాసురములలో కృష్ణుడి అష్టమహిషులలో ఒకరైన నప్పిన్నై పిరాట్టి అంటే నీలాదేవిని శ్రీకృష్ణ పరమాత్మతో తనకున్న అనుబంధాన్ని, ఆమె దివ్య రూపాన్ని, నిత్య యవ్వనాన్ని కీర్తించింది. కేవలం పరమాత్మను కోరుకొని నీలాదేవిని మర్చిపోవుటను మన పూర్వాచార్యులు శూర్పణఖ స్వభావంతో పోల్చారు. అలాగే పరమాత్మను మరచి కేవలం పిరాట్టిని ఆశించడాన్ని రావణుని స్వభావంతో పోల్చారు. నందగోపులు మొదలుకొని బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినా శ్రీకృష్ణుడు మేలుకోకపోయేటప్పటికీ ఆండాళ్ నీలాదేవి యొక్క సిఫారసుతో వారిని మేలుకొలిపే ప్రయత్నం చేస్తోంది. ఏనుగులతో పోరాడగలిగినవాడు, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడు, యుద్ధములో శత్రువులను చూచి వెనుకకు జంకని భుజ బలము కలవాడు అయిన నందగోపుని కోడలా, సుగంధము వెదజల్లుతున్న కేశపాశము గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరువుము. పెరట్లోని కోళ్లు, జాజిపందిళ్ల మీది కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి. పూబంతిని చేతిలో పట్టుకొనినదానా, నీవు నీ భర్తయును సరససల్లాపములాడు సందర్భములో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే ఉందుము. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచివచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో తలుపును తెరువుమమ్మా అని గోపాంగనలు నీలాదేవిని ఈ పాసురంలో మేలుకొల్పుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. నమస్కారం.